వీక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ మాసంలో కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియో ద్వారా చాలా విపులంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మాసంలో పదిహేడవ తారీఖున రవి కన్యా ప్రవేశం చేస్తారు. పంతొమ్మిదవ తారీఖున శుక్రుడు తులా ప్రవేశం, స్వర స్వక్షేత్రానికి అంటే ఆయన యొక్క సొంత రాశిలోకి ఆయన ప్రవేశం చేస్తారు. అలాగే ఇరవై నాలుగో తారీఖున కన్యా రాశిలోకి అంటే స్వక్షేత్రం ఉచ్చక్షేత్రంలోకి మూల త్రికోణ రాశిలోకి బుధుడి యొక్క ప్రవేశం ఉంటుంది. ఇవి ప్రధానంగా ఈ మాసంలో ఉండేటువంటి గ్రహాల తాలూకు మార్పు. అంటే మిగతా గ్రహాల గమనాల్లో కానీ వక్రగతుల్లో కానీ ఏ విధమైనటువంటి మార్పు కూడా ఈ మాసంలో కనబడడం లేదు. ప్రత్యేకించి కుంభరాశి వారికి గనక పరిస్థితులను చూస్తే ఈ రాశికి రెండవ స్థానంలో ఉండేటువంటి రాహు అనుకూలించేటువంటి గ్రహంగా మనం చెప్పవచ్చును. అలాగే అష్టమంలో ఉండేటువంటి శుక్రుడు ప్రధానంగా యోగించేటువంటి గ్రహంగా చెప్పవచ్చును. ఈ రెండు గ్రహాలు మినహాయించి మిగతా ఏ గ్రహము కూడా అనుకూలించేటువంటి స్థితిగతులు లేవు. మరి ఏదైనా ప్రతికూలంగా ఉందా అంటే అర్ధాష్టమ స్థానమందు గురుగ్రహము, అలాగే సప్తమ స్థానంలో ఉన్న రవి కానీ బుధుడు కానీ ప్రతికూలించే గ్రహాలు కాదు. ఏలినాటి శని ఇంపాక్ట్ కొంత ఎక్కువగా ఉంటుంది. అంటే రెండు గ్రహాలు అనుకూలం, రెండు గ్రహాలు ప్రతికూలం, మిగతా గ్రహాలన్నీ మిశ్రమ స్థాన స్థితి. పదిహేడవ తారీఖు దాటిన తర్వాత మాత్రం రవి కూడా అష్టమంలోకి వెళుతున్నారు కాబట్టి ఆ అష్టమ రవి యొక్క స్థితిగతులు కూడా కొంత ఇబ్బందికరంగా ఉన్నాయి. అంటే కుంభరాశి వారికి ఇది సాధారణమైనటువంటి మాసంగానే చెప్పచ్చు. ఒక్కొక్క గ్రహాన్ని చూసుకుంటే ఇక్కడ శనేశ్వరుడు జన్మరాశి యందు తేజోహానిర్ మతిర్భ్రంశో మనఃపీడా భయంతద, అంటే కొంత బద్ధకాన్ని ఇస్తాడు, మీ మీద నీలాపనిందలు వచ్చేలా చేస్తారు, ప్రతి పని వాయిదా వేసుకునేలా చేస్తారు, అలాగే సోమరతనాన్ని పెంపొందిస్తారు, వ్యసనాలకి బానిసలయ్యేటువంటి విధంగా ప్రోత్సహిస్తారు, చెడు సావాసాలు వీటికి ఎక్కువగా ఆయన కారకులు. ఈ మాసంలో శని ఫలితం కూడా అరే అదే రకంగా ఉంటుంది. జూదము, స్పెక్యులేషను, బెట్టింగులు ఇటువంటి వాటి జోలికి పోకుండా ఉండడం, ఎక్కడా కూడా అనవసరంగా డబ్బు పెట్టుబడి పెట్టకుండా ఉండడం, ఎవరిని నమ్మి డబ్బు అప్పు ఇవ్వకుండా ఉండడం, ఇవన్నీ ప్రధానంగా ఈ రాశివారి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక రాహు ప్రధానంగా సౌభాగ్య భాగ్యం ఆరోగ్య ఆయన ఒక్కరూ ప్రధానంగా యోగిస్తూ ఉన్నారు. కుంభరాశి వారికి ఒక పెద్ద ఎసెట్. రాహు బలంగా ఉండడం వల్ల కుటుంబ సౌఖ్యం ఉన్నది, కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ ఉన్నది, కొంతలో కొంత జీవిత భాగస్వామి తాలూకు సపోర్టు, సంతానం తాలూకు ఎదుగుదల ఇవన్నీ కూడా రాహువే ఇస్తూ ఉన్నారు. మీ మాట తీరు, నడవడిక వీటి పరంగా రాహు ప్రభావాన్ని చూపెడుతూ పది మందికి కూడా మిమ్మల్ని ఒక మంచిగా పరిచయం చేస్తూ పది మంది ద్వారా మీకు మంచి జరిగేటువంటి విధంగా రాహు ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇతరులు మీ మీద ఎంత చెడ్డ చెప్పినా కూడా మీ ప్రవర్తన, పరివర్తన వీటి ప్రభావం, రాహు ప్రభావం వీటి మీద ఉండడం ద్వారా అది ఎవరైనా ఒకళ్ళు చెడు చెప్పినా కూడా పలానా వ్యక్తి నా దగ్గర బాగానే ఉన్నాడయ్యా, ఆమె బాగానే ఉంది నా దగ్గర, నువ్వు చెప్పింది అబద్ధమేమో అనేటువంటి విధంగా రాహు ఆ మాయని తొలగజేస్తాడు. ఇక అర్ధాష్టమ గురుడు అంత అనుకూలించేటువంటి గ్రహం కాదు. యాచనం బుద్ధి చాంచల్యం అంటూ ఉన్నది శాస్త్రం. ప్రత్యేకించి ఏదైనా ఒక పనికి మిగతా వారి మీద ఆధారపడి పడి ఉండడం, ప్రతి చిన్న విషయానికి ఇతరులపై ఆధారపడవలసినటువంటి స్థితిగతులకి గురుడు కారణమవుతారు. ప్రతిదానికి ఎవరో ఒకళ్ళు బతిమాలాలి, ఒరే బాబు బాబు ఈ పని చేయరా బాబు, లేకపోతే నాకు ఇది చేయండి అయినా, ఇలా ఏదో ఒకటి బతిమాలుతూనే ఉండడం, అథారిటేటివ్గా ఉండనివ్వడు. ఎప్పుడూ కూడా ఆర్డర్ వేసేటువంటి విధంగా ఉండనివ్వరు, ఎప్పుడు బతిమాలేటువంటి ధోరణే ఉంటుంది. దానికి గురుడు కారణం. కుటుంబ సభ్యుల దగ్గర కూడా అంతే, వారు మీకు అనుకూలంగా ఉన్నారు అంటే మీ మీ విధేయత బట్టే ఉంటారు. అంటే పోలే వాడు ఎంత కష్టపడుతున్నాడు, వాడు మనం చెప్పింది చేస్తున్నాడు కదా, మనం కూడా చేద్దాం అనేటువంటి విధానంలో. ఇక కుజుడిచ్చేటువంటి ఫలితం మిశ్రమమైనటువంటి ఫలితం, అగ్రెసివ్నెస్ ఇస్తారు, చీటికి మాటికి కోప్పడేటువంటి మనస్తత్వం, ఎక్కువగా పిల్లల ఆరోగ్యంపై ప్రభావం చూపెడుతుంది ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి. అలాగే సప్తమ రాహు, సప్తమ రవి, ఈ సప్తమ స్థానంలో రవిగ్రహం సామంత జన విద్వేష అంటూ ఉన్నది శాస్త్రం. అంటే ప్రతి చిన్న విషయానికి మీ మీద కోప్పడుతూ ఉండడం, ఎవరు మీ స్నేహితులు, శ్రేయోభిలాషులు, బంధువులు, ఏదో ఒకటి మీరు అనకపోయినా మీరు ఏదైనా మంచిగా అన్నా కూడా వారు చెడుగా తీసుకుంటూ ఉండడం, ఇలా అనుకోని గొడవలు, వీటికి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. ఇలా ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి ఆర్థిక సమస్యల్ని ఇవ్వకపోయినా మానసికమైన ఇబ్బందుల్ని, శారీరకమైనటువంటి కష్టాన్ని ఎక్కువగా ఇస్తూ ఉన్నది. కాబట్టి కుంభరాశి వారు ఈ సెప్టెంబర్లో దానికి జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రత్యేకించి పదిహేడవ తారీఖు దాటాక అష్టమంలోకి రవి వెళుతూ ఉన్నారు కాబట్టి అప్పుడు కూడా కొంత, ఎందుకంటే దుర్దోష శత్రు సంవాద, అప్పుడు కూడా శత్రువులతోనే సమస్య, బంధువులు శత్రువులుగా మారుతూ ఉండడం, శత్రువులు మీ మీద ఏదైనా నిందారోపణలు లేదా కోర్టు కేసులు, గొడవలు, చలానాలు, ఇటువంటి వాటితోటి కొద్దిగా చికాకుగా ఉంటుంది తప్పితే మరేదీ లేదు. ఇందులో ఆర్థిక పరిస్థితులు బాగున్నాయి, ఉద్యోగ వ్యాపారాది పరిస్థితులు కూడా సానుకూలంగా ఉన్నాయి. చదువరులకు మాత్రం ఇది అంత మంచి గ్రహస్థితి కాదు. కాబట్టి కుంభరాశి వారు ఈ మాసంలో ప్రత్యేకించి ఏలినాటి శని పరిహారాలు, గురుగ్రహ పరిహారాలు, రవిగ్రహ పరిహారాలు ఎక్కువగా ఆచరించాలి. శనివారం నాడు తెల్ల జిల్లేడు పుష్పాలను మాలగా కట్టి శివుడికి సమర్పణ చేసి, నందికి సమర్పణ చేసి, శనివారం నంది దగ్గర దీపారాధన ప్రదోష సమయంలో గనక చేస్తే అటు రవిగ్రహం, శనిగ్రహం యొక్క దోషాలు పోతాయి. దక్షిణామూర్తి యొక్క ఆరాధన ఎక్కువగా ప్రతిరోజు చేయగలిగితే, లేదా సిద్ధమంగళ స్తోత్రాన్ని ప్రతిరోజు చదవగలిగితే గురుడు కూడా అనుకూలంగా మారుతారు. ఆ విధంగా ముందుకు వెళ్ళండి. ఈ మాసంలో మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.